అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఫ్లోరెన్స్ నైటింగేల్ నర్సెస్ మరియు నర్సింగ్ స్టూడెంట్ అసోసియేషన్ తరపున రాష్ట్ర ఉపాధ్యక్షులు మేర ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలోని నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నర్సింగ్ స్టూడెంట్ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం, ఏదైతే హాస్పిటళ్ళలో వర్క్ చేస్తున్న నర్సులు వాళ్ళ ఆరోగ్య భద్రత మరియు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే దేశంలో సైనికులు బార్డర్లో ఎలాగైతే సైన్యంగా ఉంటారో, అలాగున మన హాస్పిటళ్ళలో నర్సులు అంత ప్రాధాన్యత ఇవ్వాలి. పిల్ నర్సింగ్ స్టూడెంట్స్కు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తగిన ఏదైతే కేటాయించిన ఫీజు ఏదైతే ఉందో ఆ ఫీజు వరకే చెల్లించుకోవాలి. అంతవరకే, ఇంకెక్కువ కూడా తీసుకోకూడదు. అదేవిధంగా ఈ క్వాలిఫైడ్ నర్సులు ఎవరైతే ఉన్నారో హాస్పిటళ్ళలో వాళ్ళని మాత్రమే ఎంచుకోవాలి. అన్క్వాలిఫైడ్ వాళ్ళని తీసుకోకూడదు. ఇవన్నీ లేనిచో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధంగా ఉంటాం. ఇట్లు ఈ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు ఏ శాంతిరాజు. ఓకేనా?
ఫ్లోరెన్స్ నైటింగేల్ అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. అలాగే నర్సింగ్ స్టూడెంట్స్కి, అలాగే నర్సింగ్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి మేము ఎప్పుడూ వాళ్ళు వెనకుండి పోరాడుతూ ఉంటామని, నర్సింగ్ స్టూడెంట్కి ఫీజు రింబర్స్ ద్వారా కానీ, నర్సింగ్ చేసే ఉద్యోగ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్లో వాటిలో జాబ్ రింబర్స్ కానీ ఇట్లన్నిటికీ మేము తోడుంటామని మేము చెప్తున్నాము. అట్లాగే స్టూడెంట్స్కి ఇబ్బంది అయినా కూడా, అలాగే నర్సింగ్ చేసే ఉద్యోగాలు చేసే నర్సు నర్సెస్కి కూడా ఏ ఇబ్బంది ఉన్నా మాకు చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాము. అట్లాగే ఏదైనా కూడా మేము వెనకుండి ప్రోత్సహిస్తాము ఈ స్టూడెంట్స్ వరకు. క్వాలిఫైడ్ నర్సెస్కి అలాగే జాబులు ఉండాలని నేను కోరుకుంటున్నాము.
నర్సింగ్ మరియు నర్సెస్ యొక్క బాధ్యతలు మరియు వాళ్ళ యొక్క హక్కుల గురించి పోరాటంపై ఈ మనం ఇలా సన్నివేశం అయ్యాం. ముఖ్యంగా నర్సెస్ మరియు నర్సింగ్ వాళ్ళు ఒక హాస్పిటల్ యొక్క brain and the heart. Brain and the heart అని ఎందుకు అంటున్నామంటే, ఒకవేళ బ్రెయిన్ ఫంక్షన్ నిలిచిపోయినా కానీ హార్ట్ హార్ట్ అనేది హాస్పిటల్ని రన్ చేయగలుగుతుంది. అదే హార్టే కన్నా డిస్ఫంక్షన్ అయినట్లయితే హాస్పిటల్ ఎలా రన్ అవుతుంది? నర్సింగ్ అసోసియేషన్ అనేది పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ప్రారంభమైంది. ఇది ఐఎన్సి ప్రకారం, ఇండియన్ నేషనల్ కౌన్సిల్ అనేది లా ప్రకారం మ్, ప్రకటించబడింది. ఇలా చాలా అన్యాయాలు జరుగుతుంది. దాదాపు రెండు వేల ఐదులోనే ఇండియన్ ఎథిక్స్ అనే వాల్యూస్పై పోరాటం జరిగింది. ఇలా ఎలాంటి అనారితాలు ఆ, జరిగినా మేము ముందుండి పోరాడతామని ప్ర- ఆ, తెలియజేస్తున్నాము. ఇట్లు సెక్రటరీ కె జానకిరామ్ సార్.